నాలుగు నవంబర్ రోజు బరాబర్ మళ్ళా గోపీనాథ్ భార్య మాగంటి సునీతనే గెలుస్తుంది. నేను మీకు గుర్తు చేస్తున్నా, యాద పెట్టుకో.
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తీవ్రంగా స్పందించారు. మైనారిటీ నేత అజహరుద్దీన్ను కేబినెట్లోకి తీసుకురావడంపై బీజేపీకి ఎందుకు ఇంత అక్కసో అని ప్రశ్నించారు. పేద కుటుంబంలో పుట్టి కృషితో ఎదిగిన అజహరుద్దీన్పై ఈ వ్యాఖ్యలు అనుచితమని అన్నారు. దేశానికి గౌరవం తెచ్చిన నేతను అవమానించడం బీజేపీ మైనారిటీల పట్ల దురుద్దేశమని చూపుతోందని పేర్కొన్నారు. తెలంగాణలో మైనారిటీల సమగ్రాభివృద్ధే కాంగ్రెస్ లక్ష్యమని గౌడ్ తెలిపారు.
దేశ ద్రోహులెవరో దేశ భక్తులెవరో కూడా తేల్చుకోలేని దుస్థితిలో కేంద్ర మంత్రి ఉండడం, కిషన్ రెడ్డి గారు ఉండడం దౌర్భాగ్యం. అజహరుద్దీన్ గారి గురించి ఆ రకంగా మాట్లాడడం కేంద్ర మంత్రి స్థాయికి తగదు. ఒక బీద కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి కష్టపడి క్రికెట్లో తన ప్రావీణ్యం నిరూపించుకొని జాతీయ క్రికెట్ జట్టుకు సుదీర్ఘకాలంగా కెప్టెన్ ఉండడం కాకుండా ఆయన హయాంలో ఎన్నో విజయాలు సాధించిన సంగతి కిషన్ రెడ్డి గారు మర్చిపోయినారా తెలియదా? గతంలో పార్లమెంట్ సభ్యులుగా చేసినారు, సేవలు అందించినారు. నిజాయితీగా నిర్మమాటంగా మాట్లాడే వ్యక్తి. వీళ్ళ క్రీడా ప్రపంచాన్ని కాకుండా మైనార్టీలో కూడా ప్రేరేపించినటువంటి వ్యక్తికి క్యాబినెట్లో అవకాశం ఇస్తే ఇంత విషయం, ఇంత అక్కసు ఎందుకు కక్కుతా ఉన్నారు? తెలంగాణ కానీ ఆనాడు సమైక్య ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కానీ ఇద్దరేసి ముగ్గురేసి మైనార్టీలు మంత్రివర్గులు ఉన్నట్టు సందర్భాలు ఉన్నాయి. ఇవాళ మొదటి క్యాబినెట్లో ఇవ్వాల్సి ఉన్నప్పటికీ కూడా ఎమ్మెల్యే.